హాయ్ ఫ్రెండ్స్, వీడియో మొత్తం చూడండి, లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. వాచిక పద్ధతిలోని దశలు: శ్రవణం, మననం, నిధిధ్యాస. భారతదేశంలోని ఆధునిక విద్యను ప్రవేశపెట్టిన వారు? పోర్చుగీసు. సరైన సమాధానం పోర్చుగీస్. భారతదేశంలో విద్యావ్యాప్తికి కృషి చేసిన మొట్టమొదటి క్రైస్తవ మత బోధకుడు ఫ్రాన్సిస్ జేవియర్. భారతదేశంలో ఆధునిక విద్యకు పితామహుడు? సరైన సమాధానం Charles Grant. Wilberforce Charles Grant ఆలోచనలకు అనుగుణంగా బ్రిటిష్ పార్లమెంట్ రూపొందించిన చట్టం పద్దెనిమిది వందల పదమూడు చట్టం. భారతదేశంలో తొలి ఆధునిక విద్యా చట్టం పద్దెనిమిది వందల ముప్పై ఐదు చట్టం. ప్రాక్పశ్చిమ వివాదానికి కారణమైన చట్టం? సరైన సమాధానం పద్దెనిమిది వందల పదమూడు చట్టం, పదమూడవ చట్టం. ప్రాక్పశ్చిమ విధానాన్ని పరిష్కరించడానికి విలియం బెంటింక్ ఏర్పాటు చేసిన కమిటీకి అధ్యక్షుడు లార్డ్ మెకాలే. భారతీయ విద్య మీద లార్డ్ మెకాలే చారిత్రాత్మకమైన ప్రతిపాదన చేసిన సంవత్సరం పంతొమ్మిది పద్దెనిమిది వందల ముప్పై ఐదు ఫిబ్రవరి ఎనిమిది. ఇంగ్లీష్ నవీన విజ్ఞానానికి తాళం చెవి అని అన్నదెవరు? మెకాలే ప్రతిపాదన. మెకాలే ప్రతిపాదన లక్ష్యం కానిది? సరైన సమాధానం భారతీయులను విద్యావంతులను చేయడం. భారతదేశంలో విద్యాసంస్థలను ప్రాథమిక, మాధ్యమిక, ఉన్నత కళాశాల, విశ్వవిద్యాలయాలుగా విభజించాలని సూచించిన వారు ఎవరు? సూచించినది వుడ్స్ కమిటీ. ప్రస్తుత దేశ విద్యా విధానానికి ప్రాతిపదిక? సరైన సమాధానం వుడ్స్ డిస్పాచ్.
వుడ్ నివేదిక భారతీయ విద్యా విధానంలో మాగ్నా కార్టా లాంటిదని అన్నది? సరైన సమాధానం మొదలియార్ కమిషన్. అధోముఖ వడపోత సిద్ధాంతంను ప్రతిపాదించినది? సరైన సమాధానం మెకాలే. కలకత్తా విశ్వవిద్యాలయం స్థాపన జరిగిన సంవత్సరం పద్దెనిమిది వందల యాభై ఏడు. సరైన సమాధానం పద్దెనిమిది వందల యాభై ఏడు. తొలిసారిగా పద్దెనిమిది వందల డెబ్బై ఏడులో స్త్రీలకు విద్యా ప్రవేశం కల్పించిన విశ్వవిద్యాలయం కలకత్తా విశ్వవిద్యాలయం. భారతదేశ చరిత్రలో నియమించబడిన మొట్టమొదటి విద్యా కమిషన్ హంటర్ కమిషన్. కింది వారిలో సరైనది ఏది? భారతీయ విద్యా కమిషన్ హంటర్ కమిషన్, ప్రాథమిక విద్యా కమిషన్ హంటర్ కమిషన్, భారతదేశంలో మొ మొదటి విద్యా కమిషన్. పైవన్నీ సరైనవే. వైస్రాయి లార్డ్ చేమ్స్ఫర్డ్ కాలంలో కలకత్తా విశ్వవిద్యాలయం వ్యవహారాల పరిశీలనకు నియమించబడిన కమిషన్ శాడ్లర్ కమిషన్.